హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు నైట్ మిగిలిపోయిన అన్నంతో మార్నింగ్ టిఫిన్ సింపుల్గా ట్రై చేసేది మీకు ఈరోజు చెప్తానండి. అంటే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఇందులో. అదే దానికి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా ఊరగాయ, సాల్ట్, పెరుగు. ఈ రైస్ ఏం కాదండి, పెరుగన్నము. అంటే నైట్ మిగిలిన చద్దన్నంతో రైస్ చేసుకోవడము. ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో రైస్ తీసుకోవాలి. ఆ రైస్లో పెరుగు అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనము ఆప్షనల్గా వేసుకోవాలనుకుంటే ఊరగాయ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. కలర్ కోసం అయితే నేను ఊరగాయ వేసుకుంటానండి, టేస్ట్ బాగుంటుంది. ఇది మార్నింగ్ తిన్నామనుకో ఈవినింగ్ వరకు కడుపులో ఆకలేం కాదు, కడుపు చాలా చల్లగా ఉంటుంది, నిండుగా ఉంటుంది. అంటే హెవీగా తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది కాబట్టి మనకు మళ్ళా మళ్ళీ తినాలని అనిపించదు. మీరు ఎవరైనా ఇది ట్రై చేస్తారేమో ట్రై చేయండి. మేమైతే చాలాసార్లు తింటామండి. మేము నైట్ అన్నం ఎక్కువ మిగిలిపోయింది అనుకో, పిల్లలు తినకపోతే అందుకు మిగిలిపోతుంది కదా, అది కలిపిన తర్వాత ఇలా కలర్ కొంచెం రెడ్డిష్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఊరగాయ యాడ్ చేసాం కాబట్టి. ఊరగాయ ఓన్లీ ఆప్షనల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.